అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను కూడా రక్షించాడని నమ్ముతారు. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పులో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేళ్ల దీపం ఒకటి కాబట్టి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేళ్ల దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుని ఎలా పూజించాలి, పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మహాశివరాత్రి పండుగ రోజున పెళ్ళైన ఆడవారు అంటే ముత్తైదువుల స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుణ్ణి పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అందంగా అలంకరించుకొని పూజ గదిలో అష్టదళ ముగ్గుని వేసుకుని తర్వాత ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి. ఈ విధంగా పూజ చేసుకోవడానికి ముందుగా అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. కాకపోతే పూజలో స్టీల్ ప్లేటు మాత్రం పూజ గదిలో అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపం వెలిగించాలి. కాబట్టి నారికేళ్ల దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకున్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మూడు కళ్ళున్న చిప్పను తీసుకుని మిగిలిన చిప్పను పక్కన పెట్టుకొని ఈ విధంగా ఇందులో నారికేళ దీపాన్ని వెలిగించాలి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండు కొబ్బరి చెక్కలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో అంటే కన్నున్న చిప్పలో మూడు కళ్ళు ఉన్న చిప్పలో దీపాన్ని వెలిగించాలి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకుని దానికున్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో ఒత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్ముతారు. కాబట్టి ఈ నారికేళ దీపం వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ దీపానికి అక్షంతలు వేసి మీ మనస్సులో ఏదైనా సరే బలంగా కోరిక ఉంటే కోరికను కోరుకోవాలి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి పూజను ముగించవచ్చు. ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా ఒక అరవై నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ మీ శక్తి కొలది నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజ గదిలో నైవేద్యంగా నివేదించుకోవచ్చు. ఈ నారికేళ దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయాలి, లేదా ప్రవహించే నదిలో వదిలేస్తే ఇంకా మంచిది. శివునికి మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి, అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం అనేది లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలు పొందుతారు. ఈ నారికేళ్ల దీపం వెలిగించిన తర్వాత కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ శివరాత్రి పర్వదినం రోజు కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగించండి. ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి వచ్చి శివాలయంలో నివసిస్తారు కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి తరతరాలకి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజు నందికొమ్ముల మధ్య నుంచి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటే అలాంటి వారికి జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. శివునికి ఎన్ని పూజలు చేసినా కూడా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు. శివుడిని బోలాశంకరుడు అంటారు కాబట్టి శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే శివుడు కోరిన వరాలను తప్పకుండా ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను తప్పకుండా ప్రసాదిస్తాడు. వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నందివర్ధన పూలతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పారిజాత పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున తప్పకుండా విభూతిని పెట్టుకోవాలి. మహాశివరాత్రి పండుగ రోజున ఎవరైతే విభూతి పెట్టుకుంటారో అలాంటి వారికి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా తోడుండి రక్షిస్తూ ఉంటాడు. అలాగే ప్రతిరోజు విభూతిని ధరించడం వల్ల నరదృష్టి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే దిష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. కాబట్టి మహాశివరాత్రి పండుగ రోజు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించి ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో జీవితంలో గొప్ప స్థాయికి తప్పకుండా ఎదుగుతారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని హైప్ చేయడం మర్చిపోకండి.